ఈరోజు చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న, ఎందుకంటే కొన్ని చాలా మటుకు ఉన్న ఈరోజు ఇచ్చే చెక్కులన్నీ కూడా ఆరోగ్యశ్రీ కవర్ అయిన వాళ్లకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ రాదు. ఆరోగ్యశ్రీలో మూడు వేల రెండు వందల ఎనభై జబ్బులు ఆరోగ్యశ్రీలో ఉన్నాయి. ఆ జబ్బులలో ఎక్కడన్నా వేరే హాస్పిటల్లో, ఎందుకంటే దాదాపు ఐదు వేల నెట్వర్క్ హాస్పిటల్ ఉన్నాయి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్. అక్కడ కాకోకుండా వేరే హాస్పిటల్లో ఎక్కడన్నా చూపించుకొని ఉంటారన్నమాట వాళ్ళు. అటువంటి వాళ్ళందరూ ఈరోజు ఆ పెండింగ్లో ఉన్న వాళ్ళందరినీ సీఎం గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వీళ్ళకు తెలుసో తెలియకో లేకుంటే అత్యవసరమైన ఏదైనా పని ఉండి ఆ హాస్పిటల్కు వెళ్ళలేక వేరే హాస్పిటల్కు వెళ్ళింటారు. సో వీళ్ళందరినీ కూడా మీరు ఈ విడత క్షమించి మీరు అందరికీ కూడా ఇచ్చేయండి అని చెప్పేసి సీఎం రిలీఫ్ ఫండ్కు మేమంతా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ చేయడంతో ఈరోజు నూట పది మందికి దాదాపు ఒక కోటి ఎనభై ఆరు లక్షల తొంభై వేల రూపాయల చెక్కులు ఈరోజు ఇచ్చే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఏది ఏమైతేనే మొత్తానికి ఈ ఐదేళ్ల కాలంలో దాదాపు రెండు వేల రెండు వందల ఎనభై మందికి దాదాపు ఇరవై కోట్ల ముప్పై ఒక్క లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు కమలాపురం నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనం ఇప్పించిన పరిస్థితి అన్నమాట. సో పెద్ద మనసు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున, ఎందుకంటే ఆరోగ్యశ్రీలో ఇన్ని జబ్బులు ఉన్నాయి, ఇన్ని నెట్వర్క్ హాస్పిటళ్ళు ఉన్నాయి. సో ఇంత పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళందరికీ కూడా చెల్లించే కార్యక్రమం జరుగుతుంది. అదే కాకుండా నభూతో నభవిష్యత్ అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన దానికి ఇంకా మెరుగులు దిద్ది వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా అని చెప్పేసి, ఎందుకంటే ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతే వాళ్ళు నెల రోజులో, రెండు నెలల్లో, మూడు నెలల్లో ఆ జబ్బును బట్టి రెస్ట్ తీసుకునే కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో ఆ రెస్ట్కు టైంలో వాళ్లకు ఏదైనా వాళ్ళు ఎవరైనా కూడా ఏమంటారు దాన్ని, పని చేస్తే కానీ పని పనులు వాళ్ళు సొంతంగా చేసుకుంటే కానీ వాళ్ళ కుటుంబం జరగని పరిస్థితి ఉంటుందన్నమాట. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి అందరికీ ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో తప్పకుండా వాళ్లకు ఏదో విధంగా మనం సహాయం చేయాలి. ఆపరేషన్ చేసుకుని ఇంట్లో కూర్చొని ఉంటే వాళ్ళ ఇల్లు ఎలా జరుగుతుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు. కాబట్టి వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా అని చెప్పేసి పెట్టి హాస్పిటల్లో ఆపరేషన్ అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యే రోజే ఒక్కొక్క జబ్బుకు ఒక్కొక్క రకమైన రెస్ట్ ఉంటుందన్నమాట. చిన్న ఆపరేషన్లు ఏంటన్నా జరిగితే పదహైదు రోజులు నెల రోజులు ఉంటాయి. అట్లాగే ఏదైనా పెద్ద ఆపరేషన్లు జరిగితే ఆరు నెలలు సంవత్సరం కూడా రెస్ట్ తీసుకునే కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట. సో అంత పెద్ద ఎత్తున ఆయన ఆలోచన చేసి డిశ్చార్జ్ అయిన రోజే వాళ్లకు ఆ డబ్బులు కూడా ఇచ్చి, ఆరు నెలలకు అవసరం ఉంటే ఆరు నెలలకు సంబంధించిన డబ్బులు ఆరు ఐదుల ముప్పై వేల రూపాయలు వాళ్ళ డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళకు మందులు ఇచ్చి వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఇచ్చి, అంటే వాళ్ళ ఊరికి పోయేదానికి ఈ ఛార్జెస్ కూడా ఇచ్చి పంపించేంత పని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందన్నమాట. అంతటి బృహత్తరమైన కార్యక్రమం అన్నమాట. ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టుగా చేస్తున్న పరిస్థితి ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేదు. అలాగే ఆరోగ్య సురక్ష అని చెప్పేసి దాని దాని ద్వారా ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి ఇంట్లోనూ టెస్టులు చేసే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆ టెస్టులు చేయించుకోవాలంటే దాదాపు ఎవరికైనా కూడా పన్నెండు వందల నుంచి పదహైదు వందల రూపాయలు ఖర్చు అవుతాయి. సో అటువంటి టెస్టులు కూడా ఈరోజు చేసి వాళ్ళందరికీ కూడా ఏమన్నా లోపం ఉంటే వాళ్ళ వాళ్ళకు బాడీలో వాళ్ళ అవయవాలన్నీ కూడా చెక్ చేసి ఏదైనా లోపం ఉంటే ఆ లోపాన్ని సరిదిద్దడానికి మల్టీనేషనల్ హాస్పిటళ్లకు పంపించే కార్యక్రమం చేసి ఆ డాక్టర్తో అపాయింట్మెంట్ ఇప్పించి వాళ్ళకు బాగా చేసే కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం జరుగుతోంది. సో అట్లాగే షుగరు, బీపీ ఇటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంటికే వాళ్ళందరికీ కూడా ఆ నెలకు సంబంధించిన మందులన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది అన్నమాట. సో ఇంత పెద్ద ఎత్తున ఆరోగ్యం పైన గమనించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే భారతదేశంలో, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఏదైనా ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే జరుగుతోంది. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరుగుతోంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సో తప్పకుండా ఆయన్ను ప్రజలందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఒక మంచి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ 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 ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి మీకు అంద మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు దాదాపు నూట పది మందికి చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో అదే కాకోకుండా నాకు తెలిసి మ్యాక్సిమం ఆరోగ్యశ్రీ కవర్ అయిన వాళ్ళందరికీ కూడా ఇది అందరికీ వచ్చిన పరిస్థితి అన్నమాట. నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది ఎక్కడా కూడా ఇవ్వరు. ఆరోగ్యశ్రీలో ఇన్ని ఇన్ని రెండు మూడు వేల రెండు వందల నలభై ఎనిమిది జబ్బులకు ఇచ్చి, అదే కాకుండా ఐదు వేల నెట్వర్క్ హాస్పిటల్లో పెట్టుకొని, సో మళ్ళీ వాళ్ళకు మనం చేసిన తప్పిదానికి అంటే వేరే హాస్పిటల్కు ఈ ఐదు వేల హాస్పిటల్ కాకోకుండా వేరే హాస్పిటల్కి పోయి చూపించుకున్నందువల్లనే ఈ ప్రాబ్లం అన్నమాట. అది లేకపోతే ఆరోగ్యశ్రీలో వాళ్ళు శుభ్రంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు, నిజంగా అది కూడా నవ్వుతున్న భవిష్యత్తు అన్నట్టే. ఇంతకు ముందంతా కూడా రెండు లక్షల రూపాయలు మాత్రమే సంవత్సరానికి ఒక కుటుంబంలో అంటే ఒక కార్డు కార్డు హోల్డర్కు రెండు లక్షలు మాత్రమే ఉండేది అన్నమాట లిమిట్. అటువంటిది ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళు ప్రతి సంవత్సరము ఆ ఇంటి వాళ్ళు దాన్ని అవైల్ చేసుకునే దానికి అవకాశం ఉందన్నమాట. ఏదైనా జబ్బు వచ్చినా కూడా ఎవరి పక్క కూడా చూడాల్సిన పనిలే అనమాట. పెద్ద పెద్ద ఏదైనా కూడా మంచి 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 హాస్పిటల్కి వెళ్ళవచ్చు. ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ అనేది పనిచేస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అనమాట. సో thank you, నమస్కారం అందరికీ. ఈరోజు అందరికీ పాల్గొన్న వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
బాధితులకు మన సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగి జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈ సీఎం రిలీఫ్ ఫండ్.